ఫ్లైఓవర్ల మీద రంగురంగుల రంగురంగుల ఫోటోలు వేయడం నేనేం వ్యతిరేకం కాదు కానీ ఇప్పుడు నేనున్నా నేనున్నా నాకు సెల్ ఫోన్ కావనా బట్టలు కావాలడితే నేను సెల్ ఫోన్ కొడతానా బట్టలు కొడతాను ఎలా హైదరాబాద్ ప్రజానికానికి కావాల్సింది ట్రాఫిక్ జాములలో రెండు గంటలు నరకాన్ని అనుభవిస్తాను ఈ ట్రాఫిక్ సమస్య ఎట్లా పరిశీలించాలి చూడాలి హైదరాబాద్ నగరంలో వర్షం వచ్చిందంటే ప్రాణాన్ని అరిచిట్లో పట్టుకొని ఏమైద్దు అని చెప్పి నిద్రపోకుండా ఏదైతే ఆందోళన పడుతుండో వాళ్లకు నా ఇండ్లు మునిగిపోవు మా హైదరాబాద్ మునిగిపోదు మా బస్సు మునిగిపోదు అని చెప్పి ధైర్యం కల్పించాలి హైదరాబాద్లో మంచి లైట్ల ఫెసిలిటీ పెట్టాలి హైదరాబాద్లో మంచి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం చేయాలి కానీ హైదరాబాద్లో నేను అంటలేని వాళ్ళు ఫ్లైఓవర్ల కింద ఎవరికో కాంట్రాక్ట్ ఇచ్చి వంద యాభై కోట్లో రెండు నలభై కోట్లో తెచ్చి సుందరంగా కనబడుతుంటే ఈ కింద బయట పైన పటారం లోన లోటారం పైన పటారం లోన లెక్క చేయొద్దు మొట్టమొదటిగా మురికి ఇప్పుడే వేస్తున్నాయి ఇక్కడ ఇక్కడ దీని పక్కన ఖైరతాబాద్లో ఉన్నటువంటి ఖైరతాబాద్ వేస్తున్నాం అక్కడ నాలా చూస్తే అది ఒక డంపింగ్ యాడ్ లెక్క ఉండదు స్వయంగా దేని పక్కకు ఉంది మురికి మురికినేరి వ్యవస్థ ఆఫీస్ పక్కే ఉంది దాని పెద్ద పెద్ద డంపు లేదు అంటే ఇట్లాంటి గురిగింజ తన కింద ఎరిగినట్టుగా ఆఫీసర్లు మేము ఇట్లా చేస్తున్నాం ఎనభై శాతం నువ్వు ఎనభై శాతం చేసినావా తొంభై శాతం చేసినవా ప్రణాళికలు వేసిన ఏంది కాదు ఇప్పుడేందని చూడు